13న ఆర్టీసీ ఉద్యోగుల ధర్నా. 13న ధర్నాకైతే దిగుతూ ఉన్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో ఆర్టీసీ యాజమాన్యం చూపిస్తున్న నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ నెల 13న ప్రజా రవాణా అధికార కార్యాలయం వద్ద ధర్నాలు అయితే చేయబోతున్నారన్నమాట. NMUA నేతలు అయితే ప్రకటించారు. ఈ మేరకు సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత నెల నుంచి వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేశామని, అయినా యాజమాన్యం నుంచి స్పందన లేకపోవడంతో కార్యాచరణ అయితే చేపట్టామని, ఉద్యోగుల క్రమశిక్షణ చర్యల విషయంలో మనం చూసుకున్నట్లయితే సర్క్యులర్ 1/2019 సర్క్యులర్ అమలు చేయాలని, అక్కడ అక్రమ పెన్షనర్లు తొలగింపులు ఆపాలని, 4 ఏళ్లుగా ఆగిపోయిన పదోన్నతులు కల్పించాలని, మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని, సిక్ లీవ్లను పూర్తి జీతం చెల్లించాలని, పాత వైద్య విధానం అమలు చేయాలని, అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఇతర విధులు కేటాయించడం కూడా మానాలని చెప్పేసి ఇలా అనేక విషయాలకు సంబంధించి ఈ నెల 13న అయితే ధర్నా అయితే చేయబోతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.